దేవునికి మహిమ కల్గునుగాక. ఆమేన్. విశ్వాసాన్ని పెంపొందించే ధ్యానం. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనం. ఎంత విశాలమైన వాగ్దానం ఇది! ఏమి అడిగినను అని వాక్యంలో ఉంది. అది పెద్దదైనా చిన్నదైనా నా అవసరాలన్నీ ఏమి అడిగినను అనే మాటలోనే తీర్చబడతాయి. నా ప్రాణమా, స్వేచ్ఛగా వచ్చి దేవుని కృపాసనం దగ్గర నిలబడు. ప్రభువు నీతో చెప్పే మాట జాగ్రత్తగా ఆలకించు. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. ఎంత జ్ఞానసహితమైన వాగ్దానం ఇది! మనం ఎప్పుడూ యేసునామంలోనే అడగాలి. అది మనలను ప్రోత్సహిస్తుంది. అదే సమయంలో అది ఆయనను ఘనపరుస్తుంది. మనం నిత్యము విజ్ఞాపన చేస్తూనే ఉండాలి. అయితే దేవునితో మనకు ఉన్న సన్నిహితమైన సంబంధాన్ని అనుసరించి, ఆయన కృపను మనం అనుభవించే పరిమాణాన్ని అనుసరించి అప్పుడప్పుడు కొన్ని విషయాలను మనం అడగకుండా ఊరుకుంటాం. అంటే మన ప్రార్థనలు కొన్ని బయటకు రాకుండా మరుగున ఉండిపోతాయన్నమాట. అలాంటి సమయాల్లో కూడా యేసునామం ఎప్పటిలాగానే కృపాసింహాసనం ముందు శక్తివంతంగా పనిచేస్తూ మనం ఎలాంటి సందేహం లేకుండా సంపూర్ణ నిశ్చయతతో ప్రార్థించడానికి సహాయం చేస్తుంది. ఎంత చక్కని ఉపదేశానుసారమైన ప్రార్థన ఇది! క్రీస్తు హస్తం నుండి రానిది, ఆయన ఆమోదముద్ర లేనిది నేను అడగను. నా స్వార్థపూరితమైన లేక నా స్వంత చిత్తాన్ననుసరించిన విజ్ఞాపనలను చేయడానికి నేను యేసునామమును ఉపయోగించను. అంత సాహసం నేను చెయ్యను. యేసు నా స్థానంలో ఉంటే ఎలాంటి ప్రార్థనలు చేస్తాడో కేవలం అలాంటి ప్రార్థనలు చేయడానికి మాత్రమే యేసునామమును నేను ఉపయోగిస్తాను. యేసునామంలో ప్రార్థించడానికి అధికారం పొందడం అనేది ఎంతో గొప్ప ఘనత పొందడమే. ఎందుకంటే స్వయంగా యేసే అడుగునట్లుగా మనం తండ్రిని అన్నీ అడుగుతున్నాం కదా. మనం యేసును ఎంతగానో ప్రేమిస్తున్నాం కాబట్టి ఆయన తన నామాన్ని ఎక్కడ ఉపయోగించడో మనం కూడా అక్కడ ఆయన నామాన్ని ఉపయోగించాం. యేసు ఆమోదించే వాటినే నేను అడుగుతున్నానా? నా ప్రతి ప్రార్థనకు ఆయన ముద్రను వేసే ధైర్యం చేయగలుగుతున్నానా? అలా అయితే నేను తండ్రి దగ్గర అడిగినవన్నీ తప్పక పొందుతాను.